పెద్దపల్లి పట్టణంలోని ఎంబీ గార్డెన్ డీసెంట్ ఫంక్షన్ హాల్లో ఒక అసాధారణమైన ఇంటర్ కమ్యూనిటీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ, ఇతర ప్రాంతాల నుండి వచ్చిన ప్రఖ్యాత ఇస్లామిక్ పండితులు, సమాజ ప్రముఖులు, గౌరవనీయ అతిథులు పాల్గొన్నారు. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ముస్లిం సోదరులు తమ తమ దుకాణాలు మూసివేసి సాయంత్రం 7 గంటలకు ఎంబీ ఫంక్షన్ హాల్లో హాజరై ముస్లిం సమాజం ఐక్యత మరియు సామాజిక సమస్యలపై వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఐక్యంగా స్పందించడం జరిగింది. ప్రసంగకర్తలు ఐక్యత, సామాజిక బాధ్యత, మత విలువలు సమాజంలో చురుగ్గా పాల్గొనడానికి అవసరాన్ని పరిగణనలోకి తీసుకుంటూ ప్రసంగించారు.
విధంగా ఉంటుందో ఆ భాయ్ సాబ్ ఇంతకుముందు మాట్లాడిన దాంట్లో నాకు అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటాను. ఇవాళ బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, సంఘ్ పరివార శక్తులు ఇవాళ ఈ భారతదేశంలో మైనార్టీల మీద, ముస్లింల మీద, క్రిస్టియన్స్ల మీద, దళితుల మీద ఇవాళ తీవ్రమైనటువంటి దాడి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టికల్ 370 కానీ, త్రిపుల్ తలాక్ సంబంధించి కానీ, ఎన్ఆర్సీకి సంబంధించి కానీ, ఇవాళ వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి బిల్లు కానీ, ఎందుకు ఈ బీజేపీ ప్రభుత్వం మత విద్వేషాన్ని రెచ్చగొడుతుందో ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ బిల్లు ఏంటిది? వక్ఫ్ బోర్డు అంటే ఇవాళ జాగీర్దారులు కావచ్చు, పెత్తందారులు కావచ్చు, భూస్వాములు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి భూములకు సంబంధించి ఇవాళ మసీదులకు సంబంధించి కానీ, కబ్రస్థానాలకు సంబంధించి కానీ, స్కూల్కి సంబంధించిన కానీ వాటికి దానం ఇవ్వడమే వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటిది. కానీ ఇవాళ ఈ బిల్లును తీసుకొచ్చి, ఇది 2004లో ప్రారంభమైనటువంటి బిల్లు ఇవాళ 2005లో మొన్న పార్లమెంటులో రాజ్యసభలో ఆమోదం చేసి ఇవాళ రాష్ట్రపతి ఆమోద ముద్ర కూడా వేసింది, మీ అందరికీ తెలుసు. ఇవాళ ప్రధానంగా బీజేపీ రెండవసారి అధికారంలో అధిక సంఖ్యలో ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చింది. ఇవాళ రాను రాను బీజేపీ పతనం అవడానికి కారణం ఏంటంటే, మీరు ఎక్కడైతే రామరాజ్యం కడుతున్నారో అక్కడే మీ బీజేపీ పార్టీ ఎంపీ ఓడిపోయి ఒక దళితుడు ఎంపీ అయింది కాబట్టి నీ పతనం అక్కడికెళ్ళి స్టార్ట్ అయిందని చెప్పి ఈ సందర్భంగా నేను బీజేపీని సవాల్ చేస్తాను. ఎందుకు ఇవాళ మత విద్వేషాలను రెచ్చగొడతా ఉన్నారు? ఎందుకు ఇవాళ ఇవాళ మైనార్టీలకు లేదా హిందువులకు ఎందుకు ఇవాళ గొడవలు పెట్టిస్తున్నటువంటి పరిస్థితి మీరు చేస్తాం. ఇవాళ బీజేపీ సంఘ పరివార శక్తులు కూడా ఈ భారతదేశాన్ని హిందూ దేశంగా చేయడానికే ఇవన్నీ కుట్రలు ఒక భాగం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. ఎందుకు ఈ బిల్లు తీసుకొచ్చారు? ఇవాళ ఈ బీజేపీకి మన పక్కలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, బీహార్ జేడీకి సంబంధించి కావచ్చు, ఈ రెండు పార్టీల ఎంపీల మద్దతుతోటే ఈ బిల్లు పాస్ అయినటువంటి విషయాన్ని కూడా మనం అందరం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి కొత్త బిల్లులో ఏమొచ్చింది? ఇవాళ వాళ్ళు చెప్తా ఉన్నారు, ముస్లిం ఏతరులకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ బోర్డులో ఉండాలి అని ఈ బిల్లులో చెప్పడం అనేది జరిగింది. ఎవరైతే ఈ భూములు వక్ఫ్ బోర్డుకి ఇస్తారో 5 సంవత్సరాలు ఇస్లామిక్ అనుబంధంగా ఉన్న వాళ్ళకే అనేటువంటిది ఇంకోటి తీసుకొచ్చి ఇట్లా చాలా చాలా రకరకాలుగా ఇవాళ దాన్ని కొత్త కొత్త చట్టాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా, పక్క రాష్ట్రమైనటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారిని, అక్కడ మేము ముస్లింలకు వ్యతిరేకాలు కాదు అని మీరు చెప్తా ఉన్నారు. పార్లమెంటులో ఈ బిల్లుకు మీరు ఎందుకు సపోర్ట్ చేశారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతాను. నేను ఒకటే చెప్తా, ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి టీటీడీ బోర్డులో ఒక ముస్లిం వ్యక్తికి మీరు బోర్డులో మెంబర్ ఇవ్వండి అని కూడా నేను ఈ సందర్భంగా చెప్తాను. ఎందుకు ఒక మతానికి సంబంధించినటువంటి వాళ్ళ నమ్మకాల్ని, విశ్వాసాన్ని ఎందుకు మీరు విధ్వంసం చేస్తున్నారని చెప్పి కూడా ఇవాళ బీజేపీ ప్రభుత్వాన్ని నేను అడగదలుచుకున్నాను. ఎందుకు చేస్తున్నాం? కారణం ఏంటి? ఈ మత విద్వేషాన్ని ఎందుకు మీరు రెచ్చగొడతా ఉన్నారు? ఈ మతాల మధ్య ఎందుకు స్విచ్లు పెడతా ఉన్నారు? దీంతో ఈ దేశంలో మరణ హోమాన్ని ఎందుకు మీరు సృష్టిస్తున్నారనేటువంటి పద్ధతులు ఇవాళ బీజేపీని అడగవలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు 1954 కావచ్చు, 55 సంబంధించి కూడా పహానీలు స్టార్ట్ అయింది, కాసరా పహానీలు స్టార్ట్ అయింది. చాలా మంది ముస్లిం సోదరులు కావచ్చు, చాలా మంది వాళ్ళ వాళ్ళ భూములకు సంబంధించి కానీ, వాళ్ళందరికీ వాళ్ళ ముస్లిం డెవలప్ సంబంధించి కానీ వాళ్ళ భూములు ఇస్తే వాటిని లాక్కోవడానికి దేశంలో 9,50,000 ఎకరాలకు సంబంధించినటువంటి భూముల మీద వల్ల ఆర్ఎస్ఎస్, బీజేపీ కనులేసి బడా పెట్టుబడిదారులకి ఈ భూములను కట్టబెట్టే ప్రయత్నం చేస్తుందనేటువంటి విషయాన్ని కూడా మీరు చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి కోసం మీరు పనిచేస్తున్నారు? ఈ బిల్లును తీసుకురావడంలో ఆంతర్యం ఏమిటి అంటే, ఇవాళ బీజేపీ ఈ దేశంలో ముస్లింలు ఉండకూడదు, ఈ దేశంలో మైనార్టీలు ఉండకూడదు. ఇక రాబోయే కాలంలో ఇంకేం జరుగుతుందంటే, ఇవాళ క్రిస్టియన్కి సంబంధించినటువంటి భూములు కూడా వాళ్ళకు దక్కకుండా చేసే ప్రయత్నం కూడా బీజేపీ చేస్తుందనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాజ్యాంగానికి కట్టుబడి, రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులకు లోబడి ఇవాళ మనం పనిచేయాలి. కానీ ఇవాళ రాజ్యాంగ హక్కులను కాలరాసే విధంగా మీరు ఎందుకు పనిచేస్తారో మనం చెప్పాల్సినటువంటి బాధ్యత మీకు ఉందని అడుగుతాం. ఇవాళ రాజ్యాంగంలో మత పీఠిక హక్కు ఉంది. ఈ భారతదేశంలో ఎవరైనా ఏ మతాన్నైనా స్వీకరించే హక్కు ప్రతి పౌరుడికి ఉన్నటువంటి విషయాన్ని ఈ రాజ్యాంగంలో పొందుపరుచున్నది. అందుకే ఆనాడు గొప్ప మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయినా కూడా మతం మారినటువంటి విషయం మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. హిందూ మతం మారైన బౌద్ధ మతం స్వీకరించి ఒక మాట చెప్తాడు, నేను పుట్టింది హిందువులనే కావచ్చు, కానీ నేను చనిపోవడం మాత్రం హిందూ మతంలో చనిపోనని చెప్పైనా బౌద్ధ మతం స్వీకరించిన తర్వాత బౌద్ధ మతంలో చనిపోతాడనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మరి ఎందుకైనా మతం మారాల్సి వచ్చింది? రాజ్యాంగమే చెప్తుంది కదా, మీరు ప్రమాణ స్వీకారం ఎంపీగా గెలిచినప్పుడు, నువ్వు ప్రధానమంత్రి అయినప్పుడు నువ్వు పార్లమెంట్లో మెట్టును నొక్కావు కాదు, రాజ్యాంగాన్ని నువ్వు అనుసరించి మాట్లాడాలా? నీకు ఆ రాజ్యాంగం హక్కిచ్చింది, అది మర్చిపోయి మీరు ఈ రాజ్యాంగాన్ని మీరు ధ్వంసం చేయడానికి మీరు ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా ఈ దేశవ్యాప్తంగా ఊరుకునే ప్రసక్తి లేదు. మీరు చేసే పోరాటంలో, మీరు చేసే ఉద్యమంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా మేము ముందుంటుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆనాడు పెద్దపల్లిలో ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా పోరాటం చేసిన దాంట్లో కమ్యూనిస్ట్ పార్టీగా మేము ముందు వరుసలో ఉన్నాం. ఇక్కడ రాజీలు తీయలేకపోతే ఆనాడు ఉన్నటువంటి డిఎస్పీ గారికి నేను ఒక మాట చెప్పా, ఆయన కూడా ముస్లిం క్యాండిడేట్, మీ అందరికీ తెలుసు. మీరు ఎందుకు మాకు పర్మిషన్ ఇవ్వటం లేదు, మేము ర్యాలీ చేసుకుంటే మీరు పర్మిషన్ ఎందుకు ఇవ్వట్లేదు, మేము మీటింగ్లు పెట్టుకుంటే మేము ఎందుకు ఇవ్వటం లేదు మీరు పర్మిషన్, మిగతా వాళ్ళకి ఎందుకు నువ్వు పర్మిషన్ ఇస్తున్నావు, మాకు ఎందుకు ఇవ్వటం లేదు, మా హక్కును మేము మాట్లాడే హక్కు మాకు లేదా పౌరునిగా ఈ దేశంలో అని మనం గట్టిగా లొల్లిపెట్టుకొని వాళ్ళ ఆయనతో జెండా చౌరస్తాలో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టుకొని సక్సెస్ చేసినటువంటి పరిస్థితిలో వాళ్ళ మేము కమ్యూనిస్ట్ పార్టీగా మేము వెంట ఉన్నాం. ప్రతి విషయంలో ఇవాళ రాజ్యాంగాన్ని అపహాస్యం చేసి రాజ్యాంగం మీద దాడి చేయాలని కుట్ర పడుతున్నటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ సంఘ పరివార శక్తులకు నేను ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీరు భవిష్యత్తులో మా హక్కులను కాలరాయాలనుకుంటే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి కమ్యూనిస్ట్ పార్టీ ముందు వరుసలో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. చెప్పండి, సెమినార్లు పెట్టాలి కదా, పెద్దపల్లిలో మంచి ప్రోగ్రాం, మొత్తం బంద్ కార్యక్రమం ఇస్తే అందరూ స్వచ్ఛందంగా పనిచేశారు, బంద్ సక్సెస్ కూడా జరిగింది. మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రానున్న కాలంలో ఈ రాజ్యాంగాన్ని తీసివేయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నది. ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, హక్కు ప్రతి పౌరుని మీద ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తాను. మీరందరూ సెమినార్లు పెట్టాలి, ప్రజల్ని చైతన్యవంతం చేయండి. చాలా మందికి ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి భూములకు సంబంధించిన విషయాలు తెలియదు. చాలా మంది చాలా రకరకాలుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితిలో మనం వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం మన పైన ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ పెద్దపల్లి ప్రాంతమే కాదు, జిల్లా కాదు, దేశవ్యాప్తంగా ఇవాళ మన మీద దాడి జరుగుతున్నటువంటి క్రమంలో ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, హక్కులను మనం కాపాడుకోవాలి. వాళ్ళ రాజ్యాంగం కనుక లేకపోతే, హక్కులు మనకు లేకపోతే మన మీద ఖచ్చితంగా తీవ్రమైనటువంటి దాడులు జరుగుతాయి. ఇవాళ మనం చూస్తా ఉన్నాం, కొన్ని సందర్భాలలో ఒక చనిపోతే కబరస్థానాల్లో కూడా తీసుకుపోలేనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో ఇవాళ కొంతమంది బీజేపీ వాళ్ళు అడ్డుకున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. మీరు ఎన్ని కుయుక్తులు చేసినా, మీరు ఎన్ని అడ్డంకులు చేసినా ఖచ్చితంగా వక్ఫ్ బోర్డు భూములు మనకే ఉంటాయి, దాంట్లో ఎవరి పెత్తనం ఉండదు. ఒకవేళ బిల్లును మీరు రద్దు చేయకపోతే దేశవ్యాప్తంగా కమ్యూనిస్టుతో పార్టీతో పాటు మిగతా వామపక్ష పార్టీలను ఐక్యం చేసి దేశవ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తాను. అందులో భాగంగానే రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఈ బిల్లును రద్దు చేయాలని చెప్పేసి మేము ఒక కార్యక్రమం కూడా రేపు తీసుకున్నాం జరిగింది. దేశవ్యాప్తంగా మీరు రద్దు చేయకపోతే ఖచ్చితంగా మీ మీద మేము ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. అందుకనే మిత్రులారా, మనం ఏదైనా కార్యక్రమాలు చేసినప్పుడు చాలా మంది వస్తారు, కానీ ఇలాంటి సభలో కొంతమంది రాజకీయ నాయకులు రారు. కేవలం ముస్లింల ఓట్ల కోసం మాత్రమే కొన్ని కొన్ని సందర్భాల్లో మన దగ్గరికి వచ్చి అలాగే అలాగే తీసుకుంటారు తప్ప మనకు సమస్య వచ్చినప్పుడు ఏ పార్టీ వాళ్ళు వచ్చి మన దగ్గర మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు వాయిదా అందరు కావాలి వాళ్ళకి. కానీ ఒక సమస్య వచ్చినప్పుడు దానికోసం మనం పోరాడి, వాళ్ళ కోసం మనం పోరాడితే నిజమైనటువంటి నాయకుడు, నిజమైనటువంటి లీడర్, నిజమైనటువంటి పార్టీ మీరు అర్థం చేసుకోవాలి. అందుకని మిత్రులారా, మీకు వ్యతిరేకమైన బిల్లులు ఏది తీసుకొచ్చినా ఇవాళ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ఇక్కడ జిల్లాలో తప్పకుండా మా సహకారం, సహాయ సహకారాలు మీ అందరికీ ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా, కార్మిక, రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా రాబోయే కాలంలో పోరాటాలు ఉధృతం చేస్తాం.